ఈరోజు మనం Chalam గురించి మాట్లాడుకుందాం. Chalam వ్యక్తిత్వాన్ని, Chalam యొక్క రచనల్ని మనం విశ్లేషించుకుందాం. వారెంత గొప్ప వ్యక్తో, వారి రచనల్లో ఉన్న గొప్పతనం ఏంటో మనం ఈరోజు చూద్దాం. నేను చదవబోతున్న ఈ వ్యాసాన్ని కార్తిక్ పవన్ గాదే అనేవారు Telugu జర్నల్ అనే వెబ్సైట్లో రాశారు. చాలా చక్కటి వ్యాసం ఇది, చాలా బాగుంది. ఇది రాసినందుకు గాను వారికి కృతజ్ఞతలు. Telugu ప్రజల గుండెల్లో ఎన్ని తరాలు గడిచినా నిగూఢంగా నిక్షిప్తమై ఉండే సాహితీ హిమచలం Chalam. పరిచయం అక్కర్లేని వ్యక్తి ఆయన. తనని తిట్టినా, కసిరినా, విసిరినా, వేధించినా, వెలివేసినా దొంగ మర్యాదల్ని, దగాకోరు ఆచారాల్ని, కాలం చెల్లిన కట్టుబాట్లని, రెండు నీతుల్ని చీల్చి చెండాడి ఆడవారి కన్నీళ్లని, అసంతృప్తి మంటల్ని ప్రపంచం ముందు ఆవిష్కరించి ఆక్రోశించి అనుక్షణం ఆవేశంతో, ఆవేదనతో రగిలిపోయిన Telugu తల్లి గర్భసంచిలోనే అడ్డం తిరిగిన బిడ్డ, ప్రేమ హృదయాలకు పూసిన బాష్పాపుష్పం, కదిలే కడలి కెరటం Chalam. స్త్రీకి కూడా శరీరం ఉంది, దానికి వ్యాయామం ఇవ్వాలి. మెదడు ఉంది, దానికి జ్ఞానం ఇవ్వాలి. ఆమెకు హృదయం ఉంది, దానికి అనుభవం ఇవ్వాలి అంటూ కడదాకా పోరాడిన గుడిపూడి వెంకటాచలం 1894 మే 19న వైశాఖ పౌర్ణమి నాడు స్త్రీల ఆపద్బాంధవుడిలా ఈ లోకంలో అడుగుపెట్టాడు. వివాహం అంటే దీర్ఘకాలానికి కుదుర్చుకున్న వ్యభిచార ఒప్పందం కాకూడదని కలలు కన్న Chalam స్త్రీ పురుషులు నిజమైన స్నేహితులు, దంపతులు కావాలంటే ఇద్దరికీ సంపూర్ణమైన స్వేచ్ఛ ఉండాలని, ప్రేమ బంధమే కానీ అధికార బంధం ఉండకూడదని నమ్మాడు. అన్వేషించింది, అనుభవించింది దాపరికాలు లేకుండా నిర్మల హృదయంతో వ్యక్తం చేశాడు. సమాజం పైన ఆదర్శ స్త్రీలు తిరుగుబాటు ధ్వజమెత్తి నీలాపనిందలు పొందడానికి కారణం మనసు విప్పి ఏ హిపోక్రసీ లేకుండా స్వచ్ఛంగా, స్వతంత్రంగా ప్రవర్తించడమే. 1926లో మైదానం navala హిరోషిమా నాగసాకిల మీద అణుబాంబు పడ్డట్టు ఆంధ్రదేశం మీద పడింది. అప్పటికి దేశానికి స్వాతంత్ర్యం అంటే ఏంటో ఎరిగిన ప్రజలుకి ఆడదానికి స్వేచ్ఛ కావాలి అని Chalam అనేసరికి చిర్రెత్తుకొచ్చింది. మేధావులు బయటపడి ఆయనపై అక్కసు కక్కేసుకున్నారు. శశిరేఖ, చిత్రాంగి ఇలా Chalam కలం పరవళ్ళెత్తుతూ సాగిపోయింది. కుటుంబ జీవితాల్లో పురుషుడు పెంచిన వైవిధ్యంలో నలిగిపోతూ ఇంటి పనితో, వంట చాకిరితో, పిల్లల్ని కనడంతో జీవితం పూర్తి చేసుకుంటున్న స్త్రీజాతి కన్నీటిని తన చేతులతో తుడవాలన్న తపస్సే Chalam sahityam.
పాఠకుల్లో నుంచి ఆత్మను లేవదీసుకుపోయి పాఠకుడే పాత్రై పాత్రపడే అవస్థలని ఆవేదనలో కూరుకుపోయేలా చేస్తాయి Chalam రచనలు. ఆయన రచనలన్నీ ఒక ఎత్తు, స్త్రీ ఒక్కటి ఒక ఎత్తు. ఆడపిల్ల ఆవిర్భావం నుంచి అంతర్ధానం వరకు సంపూర్ణ స్త్రీత్వాన్ని పరిశీలించి, పరామర్శించి, వివరించి, విపులీకరించాడు Chalam. ఇక మహాప్రస్థానానికి Chalam రాసిన ముందు మాట సాహిత్య చరిత్రలోనే అద్భుతం. మహాప్రస్థానం రాజభవనమైతే ఇది సింహద్వారం లాంటిది. ప్రకృతిలోని అణువణువును ప్రేమించిన చలాన్ని సనాతన సమాజం అసహించుకుంది, నిరసించింది, శాపనార్థాలు పెట్టింది. అయితే అలా తిట్టిన వాళ్లే ఆయన పుస్తకం దిండ్ల కింద దాచుకుని దొంగతనంగా చదవడంలోనే బయటపడింది Chalam గొప్పతనం. ఆయన రచనలో తిరుగుబాటును చూసి అర్థం కాక దడుచుకున్న సాంప్రదాయవాదులు, అర్థమయ్యి ఆడిపోసుకున్న ఆధునికవాదులు Chalam ఆడవాళ్ళని లేచిపోమంటున్నాడని పొరపడ్డారు. కానీ నిజాయితీగా చదివిన వాళ్ళెవరూ అలా పొరపడరు. ఇదంతా చేశాక ఆయన భాషలో పెద్ద పెద్ద సమాసాలు, అర్థం లేని పదజాలాలు ఉండవు. ఇళ్లలో వాడే సాధారణ పదాలే ఉంటాయి. అదేం అద్భుతమో కానీ ఆ పదాలే Chalam చేతిలో పడి సమాజాన్ని షాక్ కొట్టించాయి. నా వాక్యాలకు ముక్కు మొహం ఉండవు, అన్నీ కుంటివి, నా శైలి తగలబడా అని తన శైలిపై Chalam తననే విసుక్కుంటాడు. సంవత్సరాల మూగవేదన, దిక్కు లేదు, దుర్భర ఆవేశం, అధమ చరిత్రల గర్భశోకం నా శైలి అంటాడాయన. అందుకే ఎవరబ్బా అక్షరాల్ని అస్త్రాలుగా పోరాడుతుండేది అని ఒక్క క్షణం ఆలోచించిన వాళ్ళు ఆయనకు అభిమానులయ్యారు. ఈ జీవితానికి నాకు ఎప్పుడు యుద్ధమే, నా బాధ.